సేమ్ మన మీద కేసులు బుక్ చేసి సేమ్ ఎఫ్ఐఆర్ పెట్టి వాళ్ళ మీద కూడా సేమ్ సేమ్ ఏదైతే వాళ్ళే చేసారు.
మన మీద మనం పెడితే మాత్రం జీడీ ఎంట్రీ చేస్తాం. 7 ఎఫ్ఐఆర్ అయినాయి నా మీద ఇప్పటికి 7 ఎఫ్ఐఆర్ అయినాయి.
కాంగ్రెస్ గవర్నమెంట్
వచ్చినాక
ఏమిటేమిటి
ఇంకా అనవసరమైన కేసులు అంటున్నాను, అది పనికొస్తే పనికిరావు కూడా తెలియదు. 7 ఎఫ్ఐఆర్ అయినాయి, మళ్ళీ ఇంకా 3 రెడీ చేస్తారు. ఇవన్నీ ఎఫ్ఐఆర్ కావాలి. వాళ్ళని మనం అడిగితే మాత్రం జీడీ ఎంట్రీ.
మీ మీద కూడా ఎన్ని మీ మీద?
సేమ్ మన ఫ్రమ్ the beginning మా ఎమ్మెల్యే గారు ఎప్పుడైతే గెలిచారో అప్పటి నుండి సేమ్. మనం కంప్లైంట్స్ ఇచ్చిన ఏవైతే కంప్లైంట్స్ ఇచ్చినామో అవి ఏమైంది విత్ ఇన్ 2-3 మంత్స్లో మళ్ళీ ఏం చేసి కేసు క్లోజ్ చేసినామని మళ్ళీ మనకు ఉల్టా మెసేజ్ మర్డర్లు చేస్తాం మిమ్మల్ని 10 డేస్లో మర్డర్లు చేస్తాం,
మొత్తం ఆర్థికంగా
మీ భార్యలకు తెల్ల చీరలు కట్టిస్తాం. ఆ పరిస్థితి గెలిచిన తెల్లారే అంటే అది ఏం కాలంటుంది?
ఇంపర్సనేషన్,
అన్న ఫోన్ నంబర్
పెట్టి
12 o'clock phone
MLA చేసి ఫోన్ లేపితే తిట్టడము,
మర్డర్లు చేస్తాం,
ఖతం చేసేస్తాం.
అవన్నీ
ఆల్రెడీ సిపి గారు కంప్లైంట్ ఇచ్చినాం మనం.
సిపి గారు దాకా ఇచ్చినాం మనం.
విత్ ఎవిడెన్స్ ఇచ్చినాం. ఇచ్చినా కూడా దాని మీద కేసు.
విత్ ఇన్ 2-3 మంత్స్ లో మళ్ళీ క్లోజ్ చేసి
అందరికి వచ్చినాయి.
అందరికి వచ్చినాయి. 11 o'clock से स्टार्ट करा था भाई.
అన్న ఫోన్ నంబర్ ఇచ్చినాం, కమిషనర్ కూడా ఇచ్చినాం.
కంప్లైంట్ ఇచ్చినా మీరు? ఎప్పుడు ఎన్ని రోజుల కింద?
वन वीक, एक हफ्ते में हुआ था भाई. 1 वीक में कॉल आए तो मेरे को 11:30, 11:30, 11:45 मेरे को आया. कंटिन्यू वैसे ही मार रहा था, मैं उठाया तो भी मार रहा था.
ఆర్థికంగా జీరో, మొత్తం అష్టదిగ్బంధం చేసి ఏదో విధంగా వీళ్ళని టార్గెట్ చేసి సామానాన్ని చంపనన్న చంపాలి, వాళ్ళు లేదంటే నాకు వచ్చి సరెండర్ అయిపోవాలి, పడాలి.
ఆస్తుల మీద వాడాలి.
చిన్న నీకేం చేశారు?
పాపం నన్ను
పోయి ఆపేసి ఆపితే ఆడ ఏమైందంటే అన్నను బాగా కొడుతున్నాను, వెనకేం కొట్టారు. కొట్టినా కానీ నేనైతే కంప్లైంట్ చేయాలి, డైరెక్ట్ వాళ్ళ వార్నింగ్ ఇచ్చి నా మీద చేయబడ్డా నేనైతే వదిలే ప్రసక్తే లేదు. ఆయన చెప్పినా వాళ్ళ కొడుకు చెప్పినా మా ఆయన పరికి కూడా ఇన్ఫార్మ్ వదిలే ప్రసక్తే లేదని చెప్పి మనమైతే కంప్లైంట్ ఇవ్వలేము, కంప్లైంట్ ఇచ్చితే ఇచ్చుకోమని చెప్పింది.
మొత్తం
కేసు ఇట్లా
ఎస్సీ ఎస్టీ పెట్టమని ఇప్పుడు
నలుగురు మీద ఎస్సీ ఎస్టీ పెట్టిరా?
మొత్తం పోలీసు వ్యవస్థ అంతా
పోలీసు వాళ్ళు ఎక్స్ట్రా చేస్తుంది ఎవరు ఇక్కడ?
ఏసీపీలు, సిఐలు, డీసీపీ మొత్తం మన మనుషులు అనగా మనం పోషించిన వ్యక్తినే ఉంది. మీరే చేసారు ఇంతవరకు తీసుకొచ్చి.
ఉన్నప్పుడు అన్న ఒక లాజిక్ ఏంటంటే 10 ఏళ్ళు వాడు మన గవర్నమెంట్ ఉన్నాడు, 10 ఏళ్ళు ఉన్నాడు. ఇవాళ మళ్ళీ 10 ఏళ్ళలో దోసుకురని మన అంటాడు ఉంటా. మరి ఆయన లేడా? ఆయన కూడా ఉన్నట్టే పాత్ర అంతే కదా. 10 ఏళ్ళు మన ఎంబడి ఉన్నాడు, మళ్ళా అధికారంలో ఉన్నప్పుడు ఆయన అదృష్టం ఏంది? కేవలం ఆయన అధికారంలో ఉన్న పార్టీలు ఉన్నాడు అంతే, వేరే
ఈయనని కూడా అన్న పోలీసు వాళ్ళు ఇట్లా అలక్ష్యంగా ఎత్తుకొని పోయిండు.
ఫస్ట్ నలుగురు కార్పొరేటర్లు ఒకడు కూర్చొని ఉన్నాడు అన్న. నలుగురు కార్పొరేటర్ల మధ్యలో ఎటు కాకుండా కూర్చొని ఉన్నాడు. బాబు నువ్వు ఇటు పక్క నువ్వు ఉండు, తప్పులేదు, ఉంటే ఉండు, కూర్చోంటే ఉండు, ఎటనో పక్కన జరగమన్నాడు.
నువ్వెవడరా పోయి కూర్చొని ఇక్కడ, నీకేం హక్కు ఉంది ఇక్కడ కూర్చొని? లేడీ కార్పొరేటర్ కానీ గౌరవంతో ఏమని మొదలు పెట్టారు. లేవగానే 5-6 మంది పోలీసు వాళ్ళు వచ్చి మనం వాయిస్ కూడా వింటారు, అరే అక్కడ ప్రాబ్లం అవుతుంది అది చూడమన్నాడు. అన్న ఒక పక్కకు బాబు కొంచెం జరుగు బాబు అని అన్న చెప్తుండు. అటు చెప్పిన ఇంటలేరు, ఇటు చెప్పిన ఇంటలేరు. నువ్వు ఎవడరా పోయి కూర్చొని నీకేం హక్కు ఉందని క్వశ్చన్ చేసి
వాళ్ళు డైవర్షన్ చేసేసారు అన్న. ఇక్కడ స్టేజ్ దగ్గర మమ్మల్ని మేము ఇక్కడ గొడవ పెట్టుకునే లోపల అక్కడ వాళ్ళ
చెక్కులు తీసుకుంటాం కూర్చున్న అందరూ ఏడవైరు?
టెంపుల్ పెద్ద మనుషులు గుడులు పెద్ద మనుషులు.
అసలు ఏమైందంటే ఈ గొడవలు మొత్తం ఎమ్మెల్యే సార్తో ఉన్న వాళ్ళు గ్రూప్ అయిపోయినాం అంత అందరం. ఇక్కడ వీళ్ళతో గొడవ అవుతుందని కొంతమంది క్వశ్చన్ చేస్తున్నాం. ఇలా టార్గెట్ చేసుకున్నారు ఫస్టే. ఇలా క్వశ్చన్ చేసేటప్పుడు కొంతమంది నాసుంటున్నారు మనోళ్ళు. ఇలా మెల్ల నెట్టుకుంటూ నెట్టుకుంటూ లోపు బయటకు తీసుకొచ్చేసి అన్న చెక్కులు ఇస్తున్నారు.
మేమిద్దరం బయట
అక్కడ ప్రోగ్రామ్ అవుతుంది అనుకుంటారు చెక్కులు తీసుకుని వచ్చిన వాళ్ళు కూడా. కానీ గొడవ అవుతుంది అనేది తెలియకుండా బయటకు ప్లాన్ చేసేసి ప్లాన్ ప్రకారం చేసిరన్న పోలీసు మొత్తము.
మళ్ళీ ఈవినింగ్ గొలుసులు లేడీస్ అంటే వాళ్ళ ప్లాన్ లేడీస్ ను పంపించాలి, గల్లలు పట్టుకోవాలి. మనం ఏమన్నా అనుకో అంటే
మా మోచేతులతో బుద్ధి రాను. పోలీస్ స్టేషన్ లో పోయిన తర్వాత
ఇక గర్జన అంతే, వాళ్ళు ఎవరు పోలేదన్నది.
అట్లా అన్ని కొన్ని డిస్టర్బ్ అయింది. కాకపోతే అన్న చెప్తున్నా వాళ్ళు జరుగుతూనే లేరు, కావాలని టార్గెట్ అయితే చేసినారు.
గన్మెన్లు ఉన్నారు మరి కొంచెం. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దామని పోయినామన్న మన వాళ్ళందరినేమో కొట్టి బయటికి వెళ్ళగొట్టేసారు. వాళ్ళని వందల మందిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ గేట్లు తన్నుకొని లోపలికి వచ్చేస్తే కూడా వాళ్ళ మీద యాక్షన్ లేదు, ఒక మాట కూడా అంటలేరు వాళ్ళు.
అరుస్తున్నారన్న, రామ్ యాదవ్ రామ్ యాదవ్ పని చేస్తా అక్కడ కూడా చంపేస్తాం పని చేస్తాం.
యాక్చువల్లీ అనిలేమో అన్న ఎంబడే ఉన్నారు, వీళ్ళిద్దరేమో బయట ఉండిపోయారు.
లక్ష్మి
అట్లా ఈయన బతికిపోయిన వీళ్ళిద్దరిని టార్గెట్ చేశారు. అంటే ముగ్గురు మీద మేము పోలేదు కదా, ఎట్లయినా తీర్చాలా. ఆయన కోపం అయితే అదే ఉందన్న.
మళ్ళీ ఈవినింగ్ ఛాలెంజింగ్ అన్నారా, వస్తామని వచ్చిర్రు మల్కాయి. మేమంతా రెడీ అయినాం, మేము కూడా వందల మంది రెడీ అయినాం. మమ్మల్ని ఏం చేసి చక్కగా నన్ను తీసుకొని నా పోలీస్ స్టేషన్ వేసి అన్నం రాకుండా అన్న ఇంట్లోనే అరెస్ట్ చేసారు. హౌస్ అరెస్ట్ చేసి కూర్చోబెట్టారు. వాళ్ళు వచ్చి ఈడ షో చేసిపోయారు గంట.
అసలు అన్న ఎమ్మెల్యేని చూడకుండా బాటిల్స్ విసరడము అసలు
అన్నం కొడుతుందా పాపం వెనకకేంది.
అదైతే నిజంగా చాలా ఘోరం. ఆయన మీద నీళ్ళు చల్లడం, వాటర్ బాటిల్ వేయడమే నాకు నచ్చలేదు. ఆయన పాపం మాకు సీట్ లేదని ఆయన కూడా కూర్చోలేదు ఆ రోజు, నిల్చొని ఉన్నారు. నేను చెప్తున్నాను మీరు కూర్చోండి అన్న, మేము నిలబడతామంటే అట్లా
అన్న మమ్మల్ని కాపాడుకోవడంలోనే ఉన్నాడు పాపం. నువ్వు రామ్మా నువ్వు రామ్మా అని.
అన్న ఒక జరిగింది బ్యాడ్ ఇన్సిడెంటే కానీ టోటల్ కాంగ్రెస్ వరకు అయితే చరిత్ర క్లోజ్ అయింది మల్కాజ్గిరి.
మళ్ళీ పొరపాటుకి డివైడ్
అస్సలు రాలేదు.
చాలా యాంటీ అయిపోయింది
టోటల్ గా
మీ అందరితో ఒకటే రిక్వెస్ట్, ఇది ఒక్క దగ్గర కాదు, ఇప్పుడు హరీష్ అన్న క్యాంప్ ఆఫీస్ మీద పోయి అక్కడ గలీజ్ గలీజ్ పని చేసింది ఈ అవలగాడే. అట్లా కాదు, ఇంకా డైలాగ్ గారు పెట్రోల్ పోసి కాల పెడతా అంటే పోలీసు వాళ్ళు ఎంత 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 ఎట్లా మారిపోయారంటే అసలు దాన్ని ఏమంటారు దాన్ని, గుమాస్తాల కంటే అధ్వానంగా మారిపోయారు. గుమాస్తాలు కూడా కాదు, తొత్తులు బానిసలుగా మారిపోయారు, కట్టు బానిసలు, అంత నికృష్టంగా పనిచేస్తున్నారు వాడు. నేను పెట్రోల్ పోసి కాల పెడతా అంటే కూడా కేసు పెట్టారు, నాకు అర్థం కాదు. ఇంకా పోరడు కూడా రీట్వీట్ కొడితే వాని మీద కేసు పెట్టి 16 రోజులు జైలు పంపుతారు. శశిధర్ గౌడ్ అనే పిల్లగాడు ఇలా ఇంత ఓపెన్ గా చంపేస్తాను ఒక ఎమ్మెల్యే ఒక మాజీ మంత్రిని అంటే కేసు కాదా? ఇది రాష్ట్రం, ఇది పోలీసులు. అందుకే నేనేమంటా అంటే ఒక్కొక్క పేరు రాసుకోండి. ఎవడట్లా ఏసీపీలు, డీసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఎవడెవడైతే బాగా ఎగురుతారో ప్రామిస్ చేస్తున్నా మీకు. నేను కేసీఆర్ చెప్పినా నేను నెక్స్ట్ టైం, ఎందుకంటే నేనైతే మంచోని కాదు. మీరు దయచేసి ఒకటే రిక్వెస్ట్, హిమ్మత్ కోల్పోకూరి. పాపం మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు,
మేము బ్రతుకున్నంత మట్టుకు మాత్రం అన్న
ఈ రోజు వరకు కూడా ఆర్థికంగా ఏ ప్రోగ్రామ్ ఉన్నా ఎవ్వరి చేతులకెళ్ళి విత్ జెండాతో సహా మేము ఉద్యమకారులు ఈ రోజు నుంచి మేము చూడలే. ఎప్పుడు మేము కొట్లాడుకున్నాం, తిరిగినాం, పెట్రోల్ ఏం చేసినాం, కానీ అన్న వచ్చిన కాంచి గౌరవం ఉంది. సేమ్ టైంలో ఆర్థికంగా కూడా ప్రతి చిన్న పైసలు
ఒకటే కాదు, ప్రజలకు సౌలత అవుతుంది.
100%.
హైదరాబాద్ లో చెత్త కుప్ప మీద పోయి కూర్చుని మోరిలో దిగినోడు డైరెక్ట్ మంచిగా చేస్తుండు.
రోజు
టైం కూడా ఇస్తున్నాడు, ఫుల్ టైం ఇస్తున్నాడు.
గుండాగిరి చేసే
తోక ముడుచుకొని వెళ్ళిపోతాడు అనుకుంటా.
చిన్న విషయం, ఇవాళ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి ప్రతిపక్షంలో కూడా ఒక 1000 కోట్లు తీసుకొచ్చిన వ్యక్తి అన్న, ఒక 100 ఫీట్ రోడ్డు తీసుకొచ్చిండు, అదొక 800 కోట్లు ఆర్యూబీ తీసుకొచ్చిండు, ఏఓసీ సెంటర్, ఆర్కేపురం ఫ్లైఓవర్ తెచ్చిండు. నా డివిజన్ లో మీకు ఎలక్షన్ ముందు చెప్పాను రిజర్వాయర్ ట్యాంక్, అది మళ్ళీ
రిఫండ్ అయినాయి మళ్ళీ
కూడా
మళ్ళీ
అంటే పొద్దున్న లేస్తే ప్రజాక్షేత్రంలో ఉంటున్నాను. ఒక మంచి ఎమ్మెల్యే, ఒక రావణాసురుని పంపించారు, ఒక రాముని తెచ్చుకున్నాను. కాకపోతే మధ్య మధ్యలో
మల్లన్న స్టార్టింగ్
నిజమే వాస్తవం. మంచి ఎమ్మెల్యే
ముందే ఎలక్షన్
పొద్దున్న లేస్తే ప్రజాక్షేత్రంలో ఉంటున్నాను ఆఫీస్లో 12:30 వరకు, తర్వాత ఆఫీసర్ దగ్గరికి ఏ మీటింగ్ మొదలెడాను అన్నమాట. కానీ ఏ ఎమ్మెల్యేని చూడలేదు, అది కూడా ప్రతిపక్షం నుండి ఎవరైనా ఏంటంటే మనకు
సాయన ఉన్నప్పుడు అందరితో ఇట్లా కలిసేటోడు ఉన్నాడు, అందరు గుర్తు చేస్తారు పక్క పార్టీ. సాయన ఉన్నప్పుడు కొంతమంది అందరితో కలిసేటోడే ఇవాళ మంచి ఎమ్మెల్యే వచ్చి మాకు
మంచి ఎమ్మెల్యే వచ్చి మంచి కాపాడుకుని గూండాగాలు రౌడీగాల సంగతి పార్టీగా మేము చూసుకుంటాం. ఇంకొకటి ఏంటంటే ఎక్కడైనా సరే లోకల్ మీద దాడి అయితే వాళ్ళ మీద ఏమన్నా ఇబ్బంది పెడితే అందరం పోవాలి. 500 మంది జమ కావాలి, పోవాలి. మనం కూడా ధర్నా కూర్చోవాలి. ఇప్పుడు నేను పోలీసు వాళ్ళ సంగతి వీళ్ళ సంగతి నేను డీజీపీకి మాట్లాడితే పోయినావు కదా, కలిసినావు, ఏమంటాడు?
చెప్తా చేస్తా అరే
అంతే, అంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేదు.
కట్టు బానిసలు తల్లాలి, వాళ్ళేం చెప్తారు? మన టైం వస్తుంది కొద్దిగా, ఒక సంవత్సరంన్నర
పెద్ద ఒక కేజీఎఫ్ సమస్య అనిపిస్తున్నాను మొత్తం పోలీసులను పెట్టుకుని అది చేసేది.
దాని గురించి ఎంతసేపు ఎందుకు కానీ ఒక సంవత్సరంన్నర ఓపిక
అదే మేము అనుభవిస్తున్నాం కాబట్టి చెప్తున్నా. రాత్రి ఏమవుతుందో, ఎట్లా గడుస్తుందో, పొద్దున మొత్తం ఆర్థికంగా దెబ్బ, మనం చేసుకునే బిజినెస్ క్లోజ్ చేసుకుంటే అన్ని నిజంగా అంటే మనం
ఏమంది గంత ఆలోచించాను అంత సీన్ లేదా?
భయం ఏం లేదు, చావడానికి రెడీ, చావడానికి మా నెంబర్ పోనప్పుడే డిసైడ్ అయిపోయాడు ఖచ్చితంగా నాకు దెబ్బలు పడితే ఒక 5-6 పంచాయతీలు అయితే ఒక 10 కేసులు అయితే డిసైడ్.
ఎక్కువ భయం ఉంది కాబట్టి మనిషిని
కానీ వాడు ఆర్థికంగా నా బిజినెస్ జోలికి వచ్చి క్లోజ్ చేసి ఎట్లంటే అష్టదిగ్బంధం చేసి మనిషిని తొక్కేస్తాడు.
వస్తుంది. ఆగి ఒక సంవత్సరం తట్టుకో, మన టైం వస్తుంది, అప్పుడు చూసుకుందాం వాళ్ళ సంగతి.
అంతే, ఎవరిని వదలొద్దాను, కన్సిడర్ చేయొద్దు.
నాకు ఇష్టపెట్టు,
మాకు కరడు కట్టిన టిఆర్ఎస్ సిఐలను, ఏసీపీలను, డీసీపీలను, కరడు కట్టిన కానిస్టేబుల్ మనోడు.
కానిస్టేబుల్ కూడా మనోడే ఉండాలి.
మళ్ళా ఆడంతా అయినాక వచ్చి కూడా మళ్ళీ మీ కాలు మొక్కుతాడు అన్నావు.
కానీ భయం, మేము ఎప్పుడైతే భయపడతాం
ఇవన్నీ బయటికి చేసేది
అన్నా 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 అంత అయినాక వచ్చాడు మళ్ళా మీ కాలు మొక్కుతాడు.
గులాబ్ జెండా సత్యలక్క ఉంటే మీద కాకుండా భయపడైతే సమస్య.
మేము మీకు
ఎంట్రీ కూడా ఉండదు,
ఆ భయం ఉందన్న
చాలా ఫేస్ చేస్తున్నాం అన్న.
ఎంట్రీ కూడా ఉండదని చెప్తున్నాను కదా, అంత టెన్షన్ ఇదివరకు లెక్క ఉండదు కదా.
వర్షం ఏడున్నాడు?
వర్షం
వర్షం.
ఏమైనాకనే పెళ్లి చేసుకుందా అని చెప్పారు.
మా ఉద్యమకారులు
ఏం భయపడదు.